తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa డబ్బులనే విడుదల చేశారనమాట. ఈరోజు మీరు తారీఖు చూసుకోవచ్చు, పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం జరిగింది. Rythu Bharosa రెండు వేల ఇరవై నాలుగు మనకైతే డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు మొత్తం పదమూడు జిల్లాలకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్క రైతు అందరికైతే ఇది గుడ్ న్యూస్ అని చెప్పి మీరు అనుకోవచ్చు. చాలామంది చాలా రోజుల నుంచి అయితే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మీరు ఎదురు చూడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ చేయడం కూడా జరిగిపోయింది. ఒకసారి మీ అందరూ మీ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇప్పుడు నా ముందర చెక్ చేసుకొని ఒకసారి మీకు డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి ఇప్పుడే వచ్చి మళ్ళీ కామెంట్ చేయండి అనమాట. ఒకవేళ మీకు డబ్బులు పడ్డట్టయితే ఎన్ని ఎకరాల వరకు మీకు పడ్డది, ఎంత అమౌంట్ పడ్డది అని చెప్పి ఏ జిల్లా అని చెప్పి అయితే ఒక కామెంట్ చేయండి. ఒకవేళ మీకు డబ్బులు కనుక పడకపోతే మీది ఏ జిల్లా, డబ్బులు పడలేదా అని చెప్పేసి ఒక కామెంట్ చేసి ఇంకా దా అలానే పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే లైక్ అయితే కొట్టేసేయండి అనమాట. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా అయితే ఈరోజు ఎన్ని జిల్లాలకు పడ్డాయి, ఎవరెవరికి పడ్డాయి అని చెప్పి వాటి గురించి స్పష్టత ఇస్తాను. ఈరోజు ఏ ఏ జిల్లాల వారికి తప్పకుండా పడబోతున్నాయి అన్న దాని గురించి కూడా మీకు స్పష్టత అయితే ఇస్తున్నాను అనమాట. మీరు చేయవలసిన ఏం లేదు, ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకైతే ఒకసారి అయితే షేర్ చేసేయండి అనమాట. అయితే ఇక్కడ Rythu Bharosa డబ్బులు ఎప్పుడంటే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే Rythu Bharosa డబ్బులు ఎప్పుడంటే అని చెప్పేసి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుంది కదా. అయితే రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసర్గ నివేదనలు అయితే రాగానే రైతుల ఖాతాల్లో నగదు అయితే జమ చేస్తామని చెప్పి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారు. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే కాగా ఏడాది పాలన పూర్తవగా అయితే నేపథ్యంలో ప్రభుత్వం ఈ నెల పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు ప్రజాపాలన విజయోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ మనకి మెయిన్ ఏమైందంటే నవంబర్ చివరి వారంలో డబ్బులు అనేవి మనకి జమ చేస్తామని చెప్పి ఇంతకుముందు ప్రభుత్వం చెప్పింది. కానీ అనుకోకుండా మనకైతే నవంబర్ చివరి వారం నుంచి మనకైతే ఈ ఏడాదిన్నర పాలన సంబంధించి ఉత్సవాలు అనేవి చేయడం అయితే జరిగింది కాబట్టి, సక్సెస్ఫుల్ మీట్ కాబట్టి, సో దానివల్ల Rythu Bharosa అనేది ఆపేశారనమాట. మొన్న డిసెంబర్ తొమ్మిది వరకు కూడా అవి జరిగాయి. అయితే మరి దాని కాస్త మళ్ళీ ఏం చేశారంటే డిసెంబర్ తొమ్మిది వరకు జరిగాయి కదా, దాన్ని మేము డిసెంబర్ తొమ్మిది తర్వాత నుంచి మీకు డబ్బులు అనేవి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే ఇందులో భాగంగా ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి Rythu Bharosa పూర్తి పాలన వచ్చేసి మొత్తం పూర్తి చేయాలి అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది అనమాట. అంటే ఏమంటున్నారంటే డిసెంబర్లోగా మొత్తం చివరి వారంలోగా మొత్తం పూర్తి చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చూస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంకొక అప్డేట్ ఏంటంటే అమౌంట్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక కామెంట్ చేయండి, తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేసేయండి అందరికైతే. ఎందుకంటే చెప్తున్నాను, ఈ వీడియోలో చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. డిసెంబర్ చివరి వారం ముప్పై ఒకటో తారీఖు లోపు ప్రతి ఒక్క రైతు సోదరు ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అయిపోతాయి అన్నమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. డబ్బులు పడ్డా ప్రతి ఒక్కరు కూడా ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా రైతు సోదరులకు కూడా తెలుస్తుంది అనమాట డబ్బులు పడ్డాయని చెప్పేసి అయితే. ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి తప్పకుండా. ఓకే, మీ అందరికి ఇంకా ఏ డౌట్ ఉన్నా అందరైతే ఒకసారి కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలానే మీకు ఇంకొక అప్డేట్ ఏమి ఇస్తున్నానంటే ఇక్కడ సాగు చేసే భూమికి మాత్రమే డబ్బులు ఇస్తున్నారనమాట. సాగు చేయని రాళ్ళున్న, గుట్టలున్న, కొండలున్న భూములు ఏవైనా ఉంటే మాత్రం మీరు మాత్రం వేస్ట్ అనమాట. రైస్ Rythu Bharosa కోసం ఎదురు చూడడం అయితే కేవలం సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. అలానే ఇంకోటి వచ్చేసి మీకు ఏదైతే ప్రభుత్వం అన్నదో మనకి ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఏమన్నా ఉంటే వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పిందనమాట. తప్పకుండా మీకు డబ్బులు రావాలంటే మీరు సాగు చేయాలి, ఎటువంటి గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉండకూడదు. అప్పుడైతేనే మీకు డబ్బులు అనేవి మీ ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి మీ అందరికీ ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా ఒకసారి కామెంట్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Thank you guys. అందరైతే ఈ వీడియోని షేర్ చేశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. Thank you. జై హింద్.